ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri శ్రీ అభయాంజనేయ స్వామివారి దేవస్థానంలో అమ్మవారికి ఆషాఢమాసం సార జరిపించే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవస్థానం ప్రతినిధులు మండ్రు రాము, పంచుమర్తి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కొప్పురావు కాలనీ 11వ లైను నందు వేంచేసి ఉన్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వామివారి దేవస్థానం నందు ఆషాఢ మాసం అమ్మవారికి సారి జరిపే సందర్భంలో ఇక్కడ అనేక మంది ఆడవారు అమ్మవారికి శారీ, అనేక రకాల అమ్మవారికి సంబంధించిన అన్నీ కూడా శారీ, అనేక రకాలన్నీ కూడా అందివ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో హిందూ ధర్మం ప్రకారం ప్రతి ఒక్క ఆడవారు కూడా మన హిందూ ధర్మాన్ని పాటిస్తూ అనేక విధాలుగా స్వామివారికి అమ్మవారికి పూజలు జరిపిస్తూ మన హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ ఆడవారు ప్రత్యేకంగా ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాలు చేయటం వలన మన అన్ని దేవస్థానాల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు చాలా దిగ్విజయంగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా చక్కగా పాల్గొన్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జయ జయ శ్రీరామ్. ఎన్సీసీ రోడ్లో వేంచేస్తున్నటువంటి అభయాంజనేయ స్వామి వారి దేవస్థానంలో పోయిన సంవత్సరం మేము ఒక 25 మందితో సారిద్దామని స్టార్ట్ చేసుకున్నాము. ఇప్పుడు కూడా అలాగే ఒక 25 మందితో సారిద్దామని స్టార్ట్ చేసుకుంటే మహిళా భక్తులందరూ ఎవరికి వాళ్ళు తెలుసుకొని మేము కూడా మీ దాంట్లో భాగం పంచుకుంటాము అని చెప్పి కనీసం 150 మందికి పైగా ఈరోజు మహిళా భక్తులందరూ అమ్మవారికి సారిస్తున్నారు. అమ్మవారు శ్రీరాముడితో ఎంత అన్యోన్యంగా ఉందో ఆ మహత్యం అంతా కూడా సారిలోనే ఉంది. మేము కూడా మా భర్తలతో అంత అన్యోన్యంగా ఉంటూ మా కుటుంబాన్ని, అందరి కుటుంబాలు కూడా చల్లంగా చూడాలని ఆ సీతారామచంద్ర ప్రభువుని, సీతమ్మ తల్లిని వేడుకుంటున్నాము. జై శ్రీరామ్, జై జై.
కాగా mangalagiri పోలేరమ్మ అమ్మవారికి ఆర్యవైశ్య మహిళా విభాగ ప్రతినిధి గాదంశెట్టి సుజాత పర్యవేక్షణలో మహిళలు సారె సమర్పించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు సంకా బాలాజీ గుప్తా, దేవతి భగవనారాయణ, నృసింహాలయం ఈవో సునీల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
mangalagiri పోలేరమ్మ గ్రామదేవత అయినటువంటి పోలేరమ్మ తల్లికి 300 మందితో బోనాలతో అలాగే సారితో mangalagiriలో అన్ని సంస్థలు కలిపి ఆర్యవైశ్య మహాసభ, ఆవోప, వాసవి పరివార్, భక్త సమాజం, వామ్, వాసవి జాగృతి అన్ని సంస్థలు కలిపి ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పాల్గొన్న భక్తులందరూ కూడా ఇక్కడ వాళ్ళు కాదండి, ముందుగా ఖమ్మం, ఏలూరు, చాలా చాలా ఊరి నుంచి గుంటూరు సరౌండింగ్, mangalagiri సరౌండింగ్ అందరూ కూడా చాలామంది వచ్చి సపోర్ట్ చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వీళ్ళందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతమంది ఈ కార్యక్రమంతో విజయవంతం చేస్తారని అందరూ కూడా ఈ కార్యక్రమానికి హెల్ప్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం గ్రౌండ్ వద్ద నుంచి మెయిన్ బజార్ మీదుగా శాసన స్తంభం సందులోంచి పోలేరమ్మ అమ్మవారికి ఊరేగింపుగా వెళ్ళి అమ్మవారికి బోనాలు సమర్పించడం జరుగుతుంది. అక్కడి నుంచి లక్ష్మీనారాయణ స్వామి గుళ్ళో ప్రసాదాలు అందజేస్తాయి అందరికీ కూడా.
జగన్మాతాకి, పోలేరమ్మ మాతాకి, గ్రామదేవత జగన్మాతాకి, యావన్ మంది భక్త మహాశయులకి, ముఖ్యంగా మా మహిళా సోదరీ మణులందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, ఈ యొక్క ఆషాఢ మాసంలో మనకి ఉజ్జయిని మహంకాళి యొక్క ఆ జగన్మాత యొక్క ఆవిర్భవించిన సమయం, ఆషాఢంలో నూతన వధూవరుల యొక్క వధువు పుట్టింటికి వెళ్ళే సమయంలో, తొలకరి వానలు కురిసే సమయంలో ఆ అమ్మవారికి సాధక బాధలు తెలియడానికి గ్రామంలో అనేక మసూచిక, కలరా వ్యాధులు, అంటువ్యాధులు, ప్రయోగాదులు గడిచినప్పుడు ఎన్నిసార్లు దేవుడి యొక్క పూజలు చేసినా పట్టించుకోకపోతే అప్పుడు గ్రామ దేవతల్నే జగన్మాత ఆదిపరాశక్తి గ్రామాలలో పొలిమేర దగ్గర ఉన్న పోలేరమ్మగా మరియు నదీ తీరంలో ఉన్న గంగారమ్మగా ఇటువంటి యొక్క దేవతామూర్తుల యొక్క ఆ అమ్మవారిని ఉద్భవించింది అన్నమాట. మన అందరికీ కూడా ఎన్ని పూజలు చేసినా వైద్యులు లేని సమయంలో, పూర్వకాలంలో గ్రామాలలో అనేక వ్యాధులు ప్రబలించిన సమయంలో ఈ గ్రామ దేవతలు
ఈరోజు గ్రామం, రాష్ట్రం, దేశం సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ గ్రామంలో ఉన్న మహిళలందరూ కూడా అమ్మవారికి బోనం సమర్పిస్తున్నారు. ఈ సమర్పించే బోనం అనేది ఈ దేవస్థానం నుంచి మొదలవటం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమం ఎంతో విజయవంతం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
పాత mangalagiri శ్రీ పోలేరమ్మ అమ్మవారి గుడిలో అమ్మవారిని శాకంబరి దేవిగా అలంకరించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలీయ సంఘం నాయకులు ఓట్ల పాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అమ్మవారికి ఆషాఢ మాసం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మరి ఆషాఢ పౌర్ణమి తరువాత వచ్చే మంచి రోజుల్లో అమ్మవారికి ఒక ఆదివారం నాడు శ్రీ శాకాంబరి దేవిగా కూరగాయలు అలాగే ఫలపుష్పాలతో అమ్మవారిని అలంకరించి mangalagiri పట్టణ ప్రజలందరూ కూడా అమ్మవారిని కొలుచుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈరోజు శ్రీ పోలేరమ్మ అమ్మవారికి మరి భక్తులు సమర్పించినటువంటి ఫలపుష్పాదులు అలాగే పండ్లు కూరగాయలతోటి అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరించి భక్తులందరూ కూడా పూజలు నిర్వహిస్తూ మరి వారి వారి కోరికలు మొక్కుబళ్ళు కోరుకుంటూ పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి కైంకర్యపరులు శ్రీ చింతకింది శ్రీనివాసరావు గారు వారి యొక్క కుటుంబ సభ్యులు కూడా అమ్మవారికి పూజా సామాగ్రి సమర్పించి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. దేవస్థానం తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మవారి అనుగ్రహం భక్తులందరూ కలగజేయాలని మంగళ
శ్రీమాత్రే నమః. గ్రామదేవత పోలేరమ్మ దేవాయ నమః. శ్రీ పోలేరమ్మ అమ్మవారికి శాకాంబరి అలంకారం జరిగింది ఈరోజు. ఈ అలంకారం సమర్పించిన భక్తులు చింతకింది శ్రీనివాసరావు గారు,
అమ్మవారి సారి లక్ష్మి
లక్ష్మి వారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి అమ్మవారికి చీరాసారా కార్యక్రమం జరిపారు. గత 4-5 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని వీరు జరుపుకుంటూ వస్తున్నారు. ఈ కార్యక్రమం నిర్వహణ చింతకింది శ్రీనివాసరావు గారు, అట్లానే పాత mangalagiri పద్మశాలి సంఘం తరపున ఈ గ్రామ పోలేరమ్మ అమ్మవారి దేవస్థానంలో పూజా కార్యక్రమాలు జరుగుతుంటాయి.
గుండిమెడ గంగానమ్మ గుడిలో ఆషాఢమాసం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జీవి సాంబశివ ప్రసాద్, అనుమోలు వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
సంబరాలు చేస్తున్నాం. ఫస్ట్ వారం అమ్మవారికి సారి తీసుకొచ్చాము. రెండో వారం కూరగాయల అలంకరణ, మూడో ఆదివారం గాజుల అలంకరణతో, ఆఖరి వారం బోనాలతో కంప్లీట్ చేస్తాం.
బోనాలు
మా అమ్మవారికి ప్రతి సంవత్సరం ఆషాఢ సందర్భంగా సమర్పిస్తున్నాం.
ప్రతి శుక్రవారం
గ్రామ ప్రతి శుక్రవారం మణిదీపవర్ణ అమ్మవారికి 9 సార్లు చదివిస్తాము.
అలంకరణ సంవత్సరం ఇదే విధంగా ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజలు అలంకరణ బాగా చేయటం. ఈ నారాయణరావు వాళ్ళ మెయిన్ కార్యకర్తగా ఉండి పనిచేస్తున్నాడు. బాగా వర్క్ చేస్తున్నారు. ఇవాళ ఎంత వర్క్ చేస్తుంది కారణం కూడా బాగుంది.
గంగానమ్మ తల్లి అనేది గ్రామదేవత. గత ఎన్నో సంవత్సరాల నుంచి కూడా గ్రామంలో ఏ శుభకార్యం జరిగినా కూడా అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారి దీవెనలు తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి శుభకార్యానికి ప్రతి ఒక్కళ్ళు వెళ్తూ ఉంటారు. ఆ సందర్భంగానే ఈ నారాయణరావు అనే అతను ధర్మకర్తల మండలి అవటం మూలకంగా ఆ సందర్భంగా గుడి ఇంకా బాగా డెవలప్ చేయటం, తన సొంత ఖర్చులతోనూ గ్రామ ఖర్చులతోనూ గుడిని బాగా డెవలప్ చేశాడు. గ్రామం ఎంతో అభివృద్ధిలో ఉండటం మూలకంగా ప్రతి సంవత్సరం కూడా ప్రతి శుక్రవారము అమ్మవారికి పూర్తి పలహారములతో పూర్తి అలంకరణలతో మణిదీప వర్ణం చదువుతూ ప్రతి శుక్రవారం కూడా ఎంతో ఘనంగా చేస్తున్నాడు. ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో 3-4 కార్యక్రమాలు చాలా చక్కగా చేస్తున్నాడు. గ్రామస్తులంతా కూడా కలిసి ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. కన్నుల పండుగగా చక్కటి వాతావరణంలో గ్రామస్తులందరికీ కూడా శుభం జరిగేటట్లు అమ్మవారి దీవెనలు మాకుండాలని ఉంటున్నాయని మేమందరం కోరుకుంటున్నాం.
జై గంగామ్మ తల్లికి.
జై గంగానమ్మ తల్లికి జై.